Hello friends, welcome back to our channel. రెండు వేల ఇరవై సంవత్సరంలో మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో కూడా ఇదే విధమైన కేసు వెలుగులోకి వచ్చింది. అక్కడ రోడ్డు పక్కన బిచ్చగాడిని చూసి స్థానిక డీఎస్పీ ఆశ్చర్యపోయాడు. ఆ బిచ్చగాడు తన బ్యాచ్కి చెందిన అధికారి అని తెలిసి ఆవేదనకు గురయ్యాడు. మనీష్ మిశ్రా రెండు వేల ఐదు వరకు పోలీసులో పనిచేశాడు. అతను చివరిసారిగా దతియా జిల్లాలో నియమించబడ్డాడు. ఉత్తరప్రదేశ్కు చెందిన ఓ వార్త సోషల్ మీడియా వేదికగా నెటిజన్లు తీవ్ర ఆవేదనకు గురిచేసింది. యూపీకి చెందిన ఈ వార్త ప్రేమ ఆప్యాయతలకు నిదర్శనంగా నిలిచింది. ఓ మహిళ అనారోగ్యంతో బాధపడుతూ చికిత్స కోసం నగరంలోని ఆసుపత్రికి వెళ్ళింది. ఆసుపత్రి వెలుపల ఆమె ఒక మానసిక వికలాంగుడిని చూసింది. అతడు గతం మర్చిపోయినట్లు ఉన్నాడు. నేలపై కూర్చుని కనిపించాడు. అతన్ని చూసిన ఆమెకు ఏదో తెలియని కలవరం కలిగింది. అతన్ని ఎక్కడో చూసిన అనుభూతి కలిగింది. వెంటనే అతని దగ్గరకు వెళ్ళి చూడగా అతను ఆమెకు తాళి కట్టిన భర్త అని తేలింది. పది సంవత్సరాల క్రితం తప్పిన తన భర్తను ఇలాంటి దీనస్థితిలో చూసిన ఆమె చలించిపోయింది. కన్నీరు మున్నీరుగా విలపిస్తూ తన భర్తను హత్తుకుని బోరున ఏడ్చింది. అమాయకంగా చూస్తున్న అతన్ని చంటి పిల్లాడిలా లాలించడం మొదలుపెట్టింది. మానసికంగా కుంగిపోయిన ఆ వ్యక్తి పిచ్చిగా కనిపించే జుట్టు గడ్డం విపరీతంగా పెరిగిపోయాయి. మురికి బట్టలతో నేల మీద చతికిలబడి కూర్చున్నాడు. బిచ్చగాడి వేషంలో ఉన్న ఓ వ్యక్తి ముందు కూర్చుని ఏడుస్తున్న ఆమెను చూసి ఆసుపత్రి బయట జనం గుమిగూడారు. అతడి జుట్టు దువ్వుకుంటూ శరీరాన్ని శుభ్రం చేసుకుంటూ ఏడుస్తున్న ఆమెను స్థానికులు ఓదార్చే ప్రయత్నం చేశారు. అసలు విషయం ఏంటి అని ఆరాధీయగా ఆమె జరిగిన విషయం వివరించింది. ఆసుపత్రి ఎదుట కనిపించిన బిచ్చగాడు తన భర్తేనంటూ చెప్పింది. పదేళ్ల క్రితం కనిపించకుండా పోయిన తన భర్త ఇలాంటి దీనస్థితిలో కనిపించడంతో ఆమె కుంగిపోయింది. ఇన్ని రోజులు ఎక్కడున్నావు, ఎందుకు వెళ్ళిపోయావంటూ అతన్ని నిలదీస్తూ విలపించింది. కానీ అతడు ఏమీ మాట్లాడలేదు. మౌనంగానే ఆమెను చూస్తూ కూర్చున్నాడు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే ఆ మహిళ తన మొబైల్ తీసి ఇంట్లో ఉన్న పిల్లలకు ఫోన్ చేసి విషయం చెప్పింది. అతన్ని బైక్ ఎక్కించుకుని తమ ఇంటికి తీసుకువెళ్ళిపోయారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.